నెల్లూరు జిల్లా కావలిలో ఫిబ్రవరి 19వ తేదీన జరగబోయే నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంకు తరలివస్తున్న జిల్లా పార్టీ యంత్రాంగానికి, కావలి నియోజకవర్గం ప్రజలకు, పార్టీ నాయకులకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు షేక్ ఆర్షియా, 8వ వార్డు టీడీపీ మహిళా నాయకురాలు, కావలి, నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లా కావలిలో జనసేన పార్టీ నూతన కార్యాలయం ప్రారంభమైంది. కావలి స్థానిక జెండా చెట్టు వద్ద నుంచి తుమ్మలపెంట రోడ్డు నందు ఏర్పాటు చేసిన పార్టీ కార్యాలయం వరకు జన సైనికులతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించగా, ఈ ర్యాలీలో జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, పలువురు రాష్ట్ర జిల్లా నాయకులు పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ ఫోటోలతో పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ యువత కేరింతలు కొడుతూ ఆనందోత్సవాల్లో మునిగారు. అనంతరం వేద పండితుల మంత్రాల నడుమ అలహరి సుధాకర్ చే పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన రాష్ట్ర జిల్లా నాయకులు మాట్లాడుతూ రాబోయేది టీడీపీ జనసేన ప్రభుత్వం అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడవాలంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుందన్నారు. ప్రజలు మాయమాటలు నమ్మే పరిస్థితులలో లేరని, తప్పకుండా టీడీపీ జనసేన గెలుపు తథ్యమని అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో జాతీయ అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్, రాష్ట్ర అధికార ప్రతినిధులు తాతంశెట్టి నాగేంద్ర, రాయపాటి అరుణ, రాష్ట్ర నాయకులు ఆర్ఎం ఖాన్, జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడు హరిరెడ్డి, నియోజకవర్గ అధికార ప్రతినిధి మన్నేపల్లి రిషికేష్, నియోజకవర్గ కోఆర్డినేటర్ తిరుమల శెట్టి సుధీర్, ఆలా శ్రీనాథ్, రూరల్ మండల అధ్యక్షులు వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
తిరగని ధైర్యాన్ని ఎవ్వడాపగలడు? ఈ చేయి భవనాన్ని వస్తున్నాయి, వస్తున్నాయి పవన్ మామ రథ చక్రాలు. జగన్నాటకానికి తెరదించే పవనాస్త్రాలు.
సభాధ్యక్షులు అలహరి
అంటే మనకి ఎండ కొత్త కాదు, రోడ్డు కొత్త కాదు.
Sir, please sir.
త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నికాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః.
Please sir, please sir, please sir.
పతయే నమో నమో పురుషాయ విద్యాధనేన్నానాం పతయే నమో నమో హరికేశాయోపవీతనే పుష్టానాం పతయే నమో నమో. భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ ఆయుషే ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతే. వేద విధిభ్యో దివే దివే తమస్పృత్యాత్రా శ్రీలంకీర్తయేద్వేత ఏవ తేన ఆప్నోతి సర్వం జయతే శతమానం భవతి శతమైస్మాన్ భవ. మనోవాంఛ మనస్సంకల్పిత కార్యానుకూలత.
मेरा एक लंबा सफ़र है इस पार्टी के साथ। जब कुछ लोग थे जिनके अतराफ ये पार्टी बनी थी और अब लाखों में इसके मेंबर हो चुके हैं। लोग तादाद में इतनी बढ़ गए हैं कि उनकी गिनती करना मुश्किल हो जा रहा है। और मुझे इस बात की बेहद खुशी है कि मैंने जिस पार्टी को ज्वाइन किया आज से 9 साल, 8.5-9 साल पहले, वो एक हैंडफुल ऑफ पीपल थे। अब they have grown into millions of people और इसकी वजह सिर्फ और सिर्फ मुझे लगता है जो करिश्मा पवन कल्याण साहब का था वो तो है ही, लेकिन उससे हट के उनकी जो सोच का करिश्मा है, उनकी जो आइडियोलॉजी का करिश्मा असर छोड़ती है, वो बेहद बेहद इम्पोर्टेंट है। और हम सब उस आइडियोलॉजी को मद्देनज़र रखते हुए अगर अपना काम करेंगे, पार्टी के लिए करेंगे, पार्टी के सिद्धांतों के लिए करेंगे, तो ये सबसे खुशी की बात होगी। और मैं समझता हूँ ये सफ़र बहुत लंबा नहीं है, अभी बहुत आगे जाना है हमको। जैसे
ఆత్మూరు ఇన్ఛార్జ్, మా జాయింట్ సెక్రటరీ మా సుందరన్న, గౌరవ ఇన్ఛార్జి, ఆత్మకూరు ఇన్ఛార్జ్, సూళ్ళూరుపేట ఇన్ఛార్జ్, అట్లా జిల్లా మొత్తం మీద అందరూ కూడా మా రాజేష్ లీగల్ సెల్ ఇన్ఛార్జి, ఈ జిల్లాయే కాకుండా చుట్టుపక్కల పలు జిల్లాల నుంచి అందరూ కూడా రావడం, ఈ ప్రారంభోత్సవ మహోత్సవంలో అందరూ పాల్గొనడం చాలా చాలా సంతోషంగా ఉంది. నిజంగా కూడా ఇంత పెద్ద ఆఫీసు మన జనసేనకి ఓపెన్ చేయడం నెల్లూరు జిల్లాలో మన జిల్లా హెడ్ క్వార్టర్స్ తర్వాత ఇది ఒక మంచి ఆఫీస్గా మనం పరిగణించుకోవడం, ఈ విధంగా ఇంకా కూడా ఈ పార్టీ అభివృద్ధికి కావలి ఒక మచ్చుతునకగా వచ్చి ఇంకా మనం ఒక పార్టీ జనసేన పార్టీ ముందు ముందుకు పోతున్నదని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం.
వెనక్కి నువ్వు దేనికి లోగోలు ఎందుకు కవర్ చేయలేవు? లోగోలు పడలే, నువ్వు లేవో లేదో.
ఈ వచ్చిన అందరికి కూడా పాత్రికేయ మిత్రులైతేమి, అశేష జనానికి కనుకైతేమి అందరికి కూడా జనసేన పార్టీకి మా తరఫున మా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఈ వచ్చిన అందరికి నమస్కారాలు చెప్తూ యాక్చువల్గా ఎవరైతే ఇవాళ ఈ పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ చేసినారో అరామ్ గారు రెండు మాటలు చెప్పి, అలాగే మీరు వాళ్ళు కూడా రెండు మాటలు చెప్పాలని కోరుకుంటున్నాను.
ఇచ్చారు. నిజంగా రాబోయే రోజుల్లో కూడా అసలు ఈ రోజు చూస్తున్న ర్యాలీ కానివ్వండి, ఇక్కడికి వచ్చిన ప్రజలను చూస్తుంటే కార్యాలయం ఓపెనింగ్ కాదు, ఒక విజయోత్సవ ర్యాలీకి వచ్చినట్టే ఉంది. తప్పకుండా కూడా ప్రజలు కూడా ఒక మార్పు కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరున్నా గెలిపించుకుంటామంటున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ టీడీపీ ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రజలందరూ కూడా సహకరిస్తామంటున్నారు. ఎందుకంటే ఈ వైసీపీ పాలనలో ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఒక రాక్షస పాలనలో ఉన్నట్టుందంటున్నారు. ఎక్కడ చూసినా కష్టాలే ఉన్నాయి. ఎవరిని కదిలించినా కానివ్వండి, వాళ్ళ కష్టాలు వింటుంటే కడుపు తరుక్కోబోతుంది. రాబోయే రోజుల్లో మాత్రం తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. అదేవిధంగా నేను ఈ రోజు అలహరి సుధాకర్ గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మంచి పదవుల్లోకి రావాలా, మంచి భవిష్యత్తు ఉంది. అదేవిధంగా తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నిర్ణయిస్తారో దాని ప్రకారం సుధాకర్ గారికి కూడా మేమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఆలోచించి రాబోయే ఎన్నికలు అనేది చాలా ముఖ్యమైనది. మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు అంతా దాని మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే వైసీపీ వచ్చినప్పటి నుంచి ఎక్కడ చూసినా క్రైమ్ ఎక్కువైపోయింది. ముఖ్యంగా కావల్లో చూసుకుంటే ఇసుక దోపిడీ కానివ్వండి, గ్రావెల్ దోపిడీ కానివ్వండి, అదేవిధంగా రోడ్లు ఎక్కడ చూసినా గోతులు ఉన్నాయి. ఒకటి కాదు, ఎంతో మంది కష్టపడుతున్నారు. ఈవెన్ మత్స్యకారులు కూడా వాళ్ళకి నిధులు రావటం లేదు, డీజిల్ కి సబ్సిడీలు వేయటం లేదు, జీవో 217 తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఒకటే కోరుకుంటున్నారు, జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరన్నా బండరాయి నిలబెట్టిన అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం, అంతేగాని వైసీపీకి డిపాజిట్లు రాకుండా చేస్తామని చెప్పి ప్రజల్లో అంత వ్యతిరేకత ఉంది వైసీపీలో. కేవలం ఎమ్మెల్యేలు మారిస్తే సరిపోతుంది అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ప్రజలు ఒకటే చెప్తున్నారు, ఎమ్మెల్యేలనే కాదు ముఖ్యమంత్రినే మార్చేస్తాం ఈసారి అని ప్రజలు నిర్ణయించుకున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడైతే జనసేన పార్టీ అభ్యర్థి నిలబడతారో ప్రతి ఒక్కరు కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. అదేవిధంగా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరన్నా గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకి ఇంతమంది నిన్న ప్రెస్ మీట్ జరిగినప్పుడు కూడా మీరందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి ఈరోజు కూడా మా ర్యాలీని అయితేనేమి ఈ పార్టీ కార్యాలయ ఓపెనింగ్ కానీ మీరు సహకరించినందుకు ముందుగా మీ ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు కావలి నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల నుంచి పార్టీని బలోపేతం చేసుకుంటూ పెద్దల ఆశీర్వాదంతో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ఆదర్శాలని ముందుకు తీసుకెళ్తూ ఎంతో ముందుగా కావలి జనసేన పార్టీని బలోపేతం చేసుకుంటూ వస్తున్నాం. ఈ సందర్భంగా అజయ్ అన్న గారితో చర్చించి పార్టీ కార్యాలయం ఓపెనింగ్కి పలు విధాలుగా నాగబాబు గారితో ట్రై చేయడం జరిగింది. అన్నగారు నాగబాబు గారిని ఎంతో ప్రయత్నించారు, డేట్లు కూడా ఇవ్వాల్సింది ఉండింది. కానీ లాస్ట్ మూమెంట్లో కొన్ని ఇంపార్టెంట్ పనుల వల్ల, ప్రెసిడెంట్ గారు పనుల వల్ల కొంచెం కుదరలేదు. కాకపోతే నాగబాబు గారు కూడా రావాల్సింది కార్యక్రమానికి. అన్నగారు, మీకు ముఖ్యంగా నమస్కారాలు, ధన్యవాదాలు. ఇంత దూరం వచ్చి మా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించినందుకు. తర్వాత ఆరాం ఖాన్ గారు మాకు పాద సామాన్యులు, ఈ పిలవగానే హైదరాబాద్ నుంచి నా కోసం ఎంతో ఓపిక చేసుకొని వచ్చి ఆశీర్వదించినందుకు, పార్టీ ఇనాగ్రేషన్ రిబ్బన్ కట్ చేసి పార్టీ కార్యాలయం ఓపెన్ చేసినందుకు ఆరాం ఖాన్ గారికి నా ధన్యవాదాలు. మా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మనుకాంత్ రెడ్డి గారు ఇంత దూరం పిలవగానే వచ్చి మా నెల్లూరు జిల్లాలో తన ఒక బాధ్యతగా స్వీకరించి నా కార్యక్రమాన్ని కూడా, కావలి నియోజకవర్గ కార్యక్రమానికి కూడా విచ్చేసినందుకు మీకు ధన్యవాదాలండి. అలానే మీరు కూడా ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్గా ఉండి మా కోసం వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. అన్న సుంకర శ్రీనివాస్ అన్న పిలవగానే వచ్చినందుకు ధన్యవాదాలు. మాకు లీగల్ సెల్ మాకు చాలా వెన్నుముకగా ఉంటూ ఆ రాజేష్ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు గారికి, మా తమ్ముడు అయితేనేమి, మా బ్రదర్ అంటా నేను, తమ్ముడు అంటే పెద్దోడో చిన్నోడో తెలియదు కాబట్టి మా బ్రదర్ మన రైల్వే కోడూరు తాతంశెట్టి నాగేంద్ర గారికి, అట్లనే అరుణ సిస్టర్ గారు పిలవంగానే వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి నాతో సహకరించిన జనసేన నాయకులకి, ప్రతి ఒక్కరికి, వీర మహిళలకి, జన సైనికులకి పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా కావలిలో ఇంతవరకు ఇంత పెద్ద పార్టీ ఆఫీసు ఏ రాజకీయ నాయకు, ఏ రాజకీయ పార్టీ కూడా ఇంతవరకు పెట్టని విధంగా ఒక బ్రహ్మాండంగా జనసేన అంటే మేమేమి దేనికి తక్కువ కాదు, ఎక్కడా తగ్గేదే లేదు అనే విధంగా కావలి నియోజకవర్గంలో అది పెద్ద ఖర్చు ఎక్కువైనా కానీ, ఏ విధమైన ఇదైనా కానీ, ఇబ్బందులు వచ్చినా కానీ ఎదుర్కొని ఎంతో మంది ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టిన ఈ 4 సంవత్సరాల నుంచి లాక్కుంటా వచ్చి మీరే చూస్తున్నారు. వచ్చే రోడ్డు ఈ మధ్య కొంచెం ఏదో వేశారు, లేకపోతే మా కార్లు బైకులు కూడా ఏ వచ్చిండే కాదు, 10 యాక్సిడెంట్లు జరిగి ఉండేమో. ఇలాంటి తుమ్మలపెంట రోడ్లు బాగు చేయడం అయితేనేమి ఇక్కడ నానా రకాలుగా ఇబ్బంది పెడుతుంటే ఏకైక జనసేన పార్టీ ఒక అపోజిషన్ పార్టీగా ఈరోజు మేము తెలుగుదేశం పార్టీతో కలిసి జనసేన పార్టీని కావలిలో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకోసారి చేసిన ప్రతి ఒక్క విలేకరులకి, మా సోదరులకి, సోదరి సోదరులకి, మా కార్యకర్తలకి, అలాగే నియోజకవర్గం నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మన శ్రీధర్, ఆత్మకూరు ఇన్ఛార్జ్ శ్రీధర్, తర్వాత సూళ్లూరుపేట నుంచి ప్రవీణ్, తర్వాత నాయుడుపేట నుంచి అన్న, మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వచ్చిన పేరు పేరున పేర్లు మర్చిపోయింటే క్షమించండి. ప్రతి ఒక్కరికి నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.